జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం కొన్ని సందర్భాల్లో ఏం మాట్లాడతామంటే, సాతానుడు ఆ టైంలో నాకు ఎంటర్ అయిపోయాడు కాబట్టి నేను అది చేయలేకపోయాను. ప్రభువా, సాతానుడు అనేవాడు నా దగ్గరికి రాకుండా, మా ఇంటికి రాకుండా, మా చుట్టాల కాడికి రాకుండా, మా స్నేహితుల కాడికి రాకుండా, మా చర్చికి రాకుండా, మా భార్యాభర్తల మధ్యకి రాకుండా, మా పిల్లలకి రాకుండా నువ్వు కాపాడు అనుకుని మాట్లాడుతాం. అసలు సాతానుడు అంటే ప్రధానంగా ఏమని ఇప్పుడు ఏం మాట్లాడుకున్నాం? సాతానుడు అంటే ఏంటి?
హృదయం, ఆలోచన.
Very good. అసలు సాతానుడు అనే పదం ఏంటంటే ఆలోచన విధానమే సాతానుడు. అది సపరేట్గా ఒక దెయ్యంలాగా వచ్చి మనం డిస్కస్ చేయాలి, నువ్వు పట్టుకున్నాడు అనుకున్నాను అందరూ. మీకు అర్థమవుతుందా? మనం తెలియక అబ్బా సాతానుడు గలిబిలి చేస్తాడు, సాతానుడు అక్కడికి వచ్చేసాడు, సాతాను అసలు ఈ పని చేయకుండా చేశాడు. సాతానుడికి ఎవరో ప్రేరేపించడు. సాతానుడు రావాలని నీకు నువ్వు, నాకు నేనే, రా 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 అని ప్రేరేపించి మనమే రప్పించుకుంటుంటే ఇంకా సాతానుడు ఎక్కడ ఉంటాడు? మన హృదయంలో మంచిగా బ్రతకాలని దేవుడు కొన్ని ఆయన జీవగ్రంథంలో అద్భుతమైనటువంటి మాటలు అవి మందిరానికి వచ్చినప్పుడు దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు అవి ఏవి మంచివో ఏవి చెడ్డవో అని దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు అవి మన హృదయంలో ముద్రించాలి. అవి ముద్రించుకుంటా లోక సంబంధమైనటువంటి జీవితమే మనం బ్రతికినట్లయితే సాతానుడు ఎవడో కాదు, ఆడికన్నా పెద్ద సాతానుడు నువ్వు నేనే. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, అసలు ఆడికన్నా పెద్ద సాతానుడు ఎవరైతే అప్పుడు నువ్వు నేనే. అసలు ఆడు జనరల్గా సాతాను, మనం అందరూ స్పెషలిస్ట్ అయిపోతాం. ఆడంటాడు, నా ఊర బాబు నాకు కొంతగాని ఈడికి 100కి 150 ఉంది, నేను ఆడికైతే నేను పాడైపోతానని ఆలోచన సాతానుడికి వస్తుంది. మీకు అర్థమవుతుందా? ఆడికి ఒక ఆలోచన వచ్చింది, దేవుని కన్నా ఎక్కువగా బ్రతకాలని. మనకు మాత్రం వ్యభిచరించాలి, దొంగతనం చేయాలి, ఇసిగిపోవాలి, నిందించాలి, ఎదుటి వాళ్ళ కోసం చెడ్డగా మాట్లాడుకోవాలి, వాళ్ళ కోసం అసహించుకోవాలి. ఇలాంటి పాప సంబంధమైనటువంటి ఆలోచనలు ఆడికన్నా ప్రమాదకరమైన మన హృదయంలో ముద్రించుకొని బ్రతుకుతున్నాం మనం. ఇప్పుడు చెప్పండి, సాతాను బుర్ర.